నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ముప్పయో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి అంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చెబుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి ఏ రంగోడి మీద గెలుస్తుందో చెబుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగోడి ఏ రంగోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చిరవరు చూసి మీకు ఏమర్థం అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్స్నోల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్స్నోల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి అలాగే మన ఛానల్లో వచ్చేసరికి ఏంటంటే పదమూడో తారీఖు భోగి పద్నాలుగు సంక్రాంతి అని చెప్పి అప్లోడ్ చేశాము బై మిస్టేక్ కాకపోతే ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో పద్నాలుగు భోగి పదిహేను సంక్రాంతి పదహారు కనుమ అయితే వచ్చింది సో ఆల్రెడీ నేనేంటంటే సంక్రాంతి రోజు పదిహేనో తారీఖు లెక్క ప్రకారంగానే నేను నేను ఆ వీడియో అనేది వదిలాను సో ఎవరైనా చూడండి వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి అలాగే నేను పద్నాలుగో తారీఖు బో బై మిస్టేక్ పాత లెక్కల ప్రకారంగా సంక్రాంతి అని చెప్పి వదిలేను దాన్ని మీరు భోగి రోజుగా కన్వర్ట్ చేసుకోండి అలాగే పదహారో తారీఖు అని చెప్పి నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను మన ఛానల్ వచ్చేసరికి సో ఆ వీడియోస్ కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకుని చేసుకొని బిల్లేగన ఆల్లో పెట్టుకోండి సో ఇంకా మనం లెట్ చేయకుండా వీడియోలకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి కృతిక అనేది నడుస్తూ ఉండేది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి బిచ్చుకవన్న వచ్చేసరికి నెమలి ఎర్రపొడల కోడి పింగళాల మీద విజయం సాయిస్తుంది ఎరుపుని మించిన కాకి వచ్చేసరికి నలుపుని మించిన కాకి మీద విజయం సాగిస్తుంది సో ఇవన్నీ మనకి ఈరోజు నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకోండి ఎందుకంటే మనకి ఈరోజు మొత్తం మనకి ఒకే ఒక నక్షత్రం నడుస్తుంది కాబట్టి చూసుకొని మీరైతే దెబ్బలట్ అనేది వేసుకోండి అండి నక్షత్రం పరంగా వాళ్ళు అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డివామింగ్ టాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలిజాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాగిడాకని కనుక పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి డాగ కాగిడాక ఎరుపును మించిన గట్టిగాకి ఎర్రమైల ఎర్ర బ్రాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్ల కక్కరాయి అలాగే కోడి మైల ఇవనేవి జాన్లో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో చూపులకి గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ఈ జాములో ముసుక్కి కాకి డాకని కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇంకా మనం రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ పెంగల నెమల పింగళ ఎర్ర నెమలి ఎర్ర ఎర్రనెమల పింగల పసింగల సేతువ ఎర్ర ఎర్రబొట్ల సేతువ ఎర్రబ్రాస్ గౌడు ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి శుద్ధ కాకి కోడి చూపు డాగ కాకి కోడి డాగ కోడి రసంగి నల్లకట్టు రసంగి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి రెండో జామ్లో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే విజయం సాధించడానికి అయితే మనకేంటంటే ఎక్కువ శాతం అయితే ఉండిది విజయానికి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కోడ్ డాగ్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి రసంగి శుద్ధ డాగ కోడి నెమలి కోడి మైల కోడి చూపు ఎర్ర నెమలి అలాగే ఎరనెమలి ఎర్రకక్కరయి అలాగే మిరపండు డాగ ఇవన్నీ విజాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టి కాకి పసింగల కాకి కాకిపెంగల తుమ్మిది కాకి నల్లబొట్ల సేతువ సేతువ అలాగే పసింగల కాకినెమలి ఇవన్నీ విజాముల చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాను గుర్తుపెట్టుకోండి మనకి ఈ జాములో ముసుక్కి డాగన్ కనుక వాడుకుంటే ఏంటంటే మనకి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాకినెమ్మలు కనుక వాడుకుంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా మనం ఏంటంటే ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే నెమలి పచ్చకాకి గట్టి కాకి నెమలి రసంగి నెమలి మేల నెమల ఎబ్రాసు నల్లబొట్ల సేతువ నెమ్మల సేతువ అలాగే నెమ్మల డాగ కాకి డాగ నెమల పింగళ ఇవనేవి చాలా చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడి పొల కోడి కోడి రసంగి అలాగే కోడి అబ్రాసు కోడి మైలా ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు మొత్తానికి ఈ నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చదువును గుర్తుపెట్టుకోండి ముసుగుకి మనం కాకినామలు కనుక వాడుకుంటే విజయం సాయసానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంక నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది వచ్చేసరికి సాయంకాలం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడిపెంగళ కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవన్నవి జల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్క్రాయి నెమలి మైల తుమ్మిది కాకి పచ్చకాకి ఇవనేవి జల చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఈ ఐదవ జాములో ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ముసుక్కి కోడిపెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది మనకి విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాము ఇది సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి గట్టకాకి ఎరుపుని మించిన కాకిటాగ అలాగే పసింగల సేతువ అల్లబొట్ల సేతువ బాగా పసింగల కాకి ఎర్రబొట్ల సేతువ శుద్ధ డాగ ఇవనే విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి కోడి నెమలి తెల్ల నెమ్మలి కక్కరయ్యి కోడి తెల్లమైల అలాగే కోడి మైల బాగా కోడి చూపు ఉన్న రసంగి ఇవనేవి విజయంలో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఆ రోజుల్లో చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ముసిక్కి మనం పచ్చకాయ డాగన్ కానీ కాగి డాగన్ కానీ వాడుకుంటే మనకేంటంటే విజయం సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండింది అండి రాత్రిపూట దీంట్లో మనం ముసుగు ఏంటంటే పిచుకు అనే గౌడు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర ఎర్ర పసింగల నెమల పింగల నెమల పింగల శుద్ధ డేగ నెమ్మల డాగ అలాగే ఎర్ర నెమలి ఎర్రఅ్రాసు డాగపింగళ ఎర్రబొట్ల సేదువ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నల్లగట్టు రసంగి బూడిదమైలా గట్టి కాకి పచ్చకాకిగా కోడి కాకి కోడి మైల బాగా కోడి చూపు ఉన్న రసంగి మళ్ళీ ఈ జాన్లో చూపులకి అయితే ఓడిపోతాయి అండి ఇవి వచ్చేసరికి మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి దీంట్లో మనకి మళ్ళీ చూద్దాం గుర్తు పెట్టుకొని ముసుక్కి పిసిగివనే కోడి కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జాముల ప్రకారంగా ఆఖరి జాము అండి మనకు వచ్చేసరికి ఎనిమిదో జాము దీంట్లో మనం ముసుక్కి ఎర్రనెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ నెమలి రసంగి రసంగి డాగ పండు డాగ కోడి ఎర్రెమలి కోడి డాగ ఇవన్నీ జాములు చూపులు గెలిస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సేతువ నల్లబొట్ల సేతువ నల్లకక్క తెల్ల మచ్చల కాకి అలాగే కోడి బెంగళ ఇవన్నీ జాములు చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి జా ఈ ఆఖరి జాములో చూపులు గెలిచేవి ఓడివి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమ్మలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాయంత్రానికి అయితే ఎక్కువ శాతం అయితే అండి మనకు వచ్చేసరికి సో ఇదండి ఇంకా జాముల ప్రకారంగా ఇది ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఈరోజు మనం పడమర నుంచి తూర్పు దిశగా వదులుకుంటే మనకేంటంటే విజయం సాహిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయం అనేది అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి ఓటమి పాలవడానికి అవకాశాలు అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ ఇదండి ఈ వీడియోలో నేను వచ్చేసరి మొత్తం మీకు దిక్కు అనేది చెప్పాను అలాగే నక్షత్రం పరంగా గెలిచి ఓడేవి చెప్పాను జాముల ప్రకారంగా ఎనిమిది జాములు అయితే చెప్పాను ఏ జాములో ఏ రంగు కూడా ఏ రంగు కూడా మీద గెలుస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మన గ్రూపుల్లో ఉంటే మన గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి